Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. హైదరాబాద్లోని కేంద్ర ప్రభుత్వ సంస్థ లోపల మనకు డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేసుకున్నారు. జనవరి 21, 22, 23 తేదీలలో డైరెక్ట్ ఇంటర్వ్యూస్ అనేటివి ఉన్నాయి. వీటికి సంబంధించి అర్హతలు, జీతము, వయస్సు, ఖాళీలు, ఇంకా పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు Centre for Materials for Electronics Technology ఏదైతే చర్లపల్లిలో ఉందో హైదరాబాద్లో, దానికి సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ప్రాజెక్ట్ పర్సనల్ సంబంధించి తీసుకుంటున్నారు. దీనిలో సీనియర్ ఇన్ఛార్జ్ ఒక వేకెన్సీ ఉంది, సీనియర్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీర్ ఒక వేకెన్సీ ఉంది, అనలిస్ట్ 2 వేకెన్సీలు ఉన్నాయి, ఇన్స్ట్రుమెంటేషన్ స్టాఫ్ ఒక వేకెన్సీ, సేఫ్టీ ఇన్ఛార్జ్ ఒక వేకెన్సీ, మెకానికల్ మెయింటెనెన్స్ ఇన్ఛార్జ్ ఒక వేకెన్సీ, షిఫ్ట్ ఇన్ఛార్జ్ 4 వేకెన్సీలు ఉన్నాయి. వీటన్నిటికి 21 జనవరి 2025 ఉదయం 9 గంటలకు ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఆపరేటర్ గ్రేడ్ 1 5 వేకెన్సీలు, 21వ తారీఖు 12 గంటల నుంచి ఇంటర్వ్యూ ఉంటుంది. ఆపరేటర్ గ్రేడ్ 2 7 వేకెన్సీలు, ఉదయం 9 గంటల నుంచి 22వ తారీఖు నాడు ఇంటర్వ్యూస్ ఉంటాయి. Instrumentation staff, electrician, shift incharge వీటికి సంబంధించి మనకి 22వ తారీఖు నాడు మధ్యాహ్నం 12 గంటలకు ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఆపరేటర్ గ్రేడ్ 1, ఆపరేటర్ గ్రేడ్ 2 కింద మనకు 3+8 వేకెన్సీలకు సంబంధించి 23వ తారీఖు నాడు ఇంటర్వ్యూస్ అనేటివి ఉన్నాయి. వాటికి సంబంధించి వెబ్సైట్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో వీటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు సీనియర్ ఇన్ఛార్జ్ అయితే BE BTech with 4 years experience అడుగుతున్నారు. 33,000 ప్లస్ 27% HRA అంటే దాదాపుగా మనకు 40,000 పైన శాలరీ ఉంటుంది. దాంతోపాటుగా 1 month basic towards medical expenses అని ఇచ్చారు. సీనియర్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీర్ కూడా సేమ్ శాలరీ ఉంటుంది, BE BTech with 4 years experience. Analyst అయితే MSc with 2 years experience analytical chemistry లేదా BSc chemistry with 4 years experience అడుగుతున్నారు. 28,000 రూపీస్ ప్లస్ 27% HRA ఉంటుంది. Instrumentation staff BE BTech instrumentation లేదా diploma instrumentation with 2 years experience అడుగుతున్నారు. 22,000 ప్లస్ 27% HRA ఉంటుంది. Safety incharge BE BTech safety or chemical with 4 years experience అడుగుతున్నారు. 33,000 రూపీస్ ప్లస్ 27% HRA ఉంటుంది. మెకానికల్ మెయింటెనెన్స్ ఇన్ఛార్జ్ వచ్చేసి బీఈ బీటెక్ మెకానికల్ లేదా diploma mechanical with 2 years experience అడుగుతున్నారు. 22,000 ప్లస్ 27% HRA ఉంటుంది. Shift incharge BE BTech with 2 years experience లేదా BSc chemistry with 4 years experience లేదా డిప్లొమా విత్ 4 years experience అడుగుతున్నారు. 28,000 రూపీస్ ప్లస్ 27% HRA ఉంటుంది. Operator grade 1 BE BTech metallurgy లేదా BSc chemistry with 2 years experience లేదా డిప్లొమా విత్ 2 years experience అంటున్నారు. 22,000 ప్లస్ 27% HRA ఉంటుంది. ఆపరేటర్ గ్రేడ్ 2కి సంబంధించి డిప్లొమా లేదా ITI with 1 year experience లేదా BSc chemistry with 1 year experience లేదా సీనియర్ ఇంటర్మీడియట్ Intermediate with 2 years experience అన్న అడుగుతున్నారు. 18,000 rupees plus 27% HRA ఉంటుంది. ఎలక్ట్రీషియన్ సంబంధించి డిప్లొమా లేదా ITI electrical with 1 year experience అడుగుతున్నారు. 18,000 శాలరీ ఉంటుంది. Forenoon afternoon, forenoon interviews అయితే 9 గంటల నుంచి 10 గంటల వరకు, ఆఫ్టర్నూన్ ఇంటర్వ్యూస్ అయితే 12 నుంచి 1 గంట వరకు మనకు రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. మనకు మ్యాక్సిమం ఏజ్ 40 ఇయర్స్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది, దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఇంటర్వ్యూస్ వచ్చేసి సిమెట్ హైదరాబాద్లో ఉంటుంది. హైదరాబాద్లోనే చల్లపల్లి ఏరియాలో ఉంటుంది. సికింద్రాబాద్ నుంచి తార్నాక నుంచి 250C bus వెళ్తుంది, దానికి సంబంధించి చూసుకోవచ్చు. దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్లో మనకు మన ఫోటో పేస్ట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు సంబంధించిన డీటెయిల్స్ అప్లికేషన్ ఫామ్లో serial number, post, name of the post, name in black letters అంటే క్యాపిటల్ లెటర్స్లో రాయాలి, father, mother, husband's name, date of birth proof కూడా పెట్టాల్సి ఉంటుంది, ఏజ్, అదేవిధంగా nationality, address, permanent for communication, telephone, email ID, whether belongs to general, SC, ST అంటే కేటగిరీ సర్టిఫికేట్, దానికి సంబంధించి కేటగిరీ సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు ఎంప్లాయీస్, ఒకవేళ సిమెట్ ఎంప్లాయీస్ అయితే దానికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్, 10th, inter, degree, PG మనకి ఏదైతే ఉంటుందో ఆ 10th నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా నెట్, సిఎస్ఐఆర్, యూజీసీ నెట్ కానీ, జాయింట్ ఎగ్జామ్, గేట్ కానీ ఇంకేమైనా ఉంటే వాటి క్వాలిఫికేషన్ సంబంధించి క్వాలిఫై అయితే ఎక్స్పీరియన్స్ సంబంధించి కూడా ఆ డీటెయిల్స్ పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రజెంట్ పొజిషన్ ఏంటిది, ఎక్కడ వర్క్ చేస్తున్నారు, క్వాలిఫికేషన్ సంబంధించి చూసుకోవచ్చు. లిస్ట్ ఆఫ్ పబ్లికేషన్స్, ప్రజెంటేషన్స్ ఉంటే, ప్రాజెక్ట్స్ ఏమైనా పీజీ లెవెల్లో కానీ వర్క్లో కానీ ఉంటే అవి వాటికి సంబంధించి. అదేవిధంగా మనకు ఎవరైనా రెండు రిఫరెన్సెస్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఇంకా ఎనీ అదర్ ఇన్ఫర్మేషన్ ఉంటే రాయాల్సి ఉంటుంది. తర్వాత డిక్లరేషన్ పైన సైన్ చేసి మనము ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఈ ఫామ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దీంతోపాటు మనకు సంబంధించిన అన్ని సర్టిఫికేట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎగ్జామ్ కానీ లేదా డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఎక్కువ మంది వస్తే ఎగ్జామ్ లేదా స్కిల్ టెస్ట్ పెట్టి సెలక్షన్ చేసుకుంటారు. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.